అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. సంపాదనలో కొంత మొత్తాన్ని తిరిగి తన కస్టమర్లకే ఏదో రూపంలో అందించాలనే ఉద్దేశంతో బిజినెస్ లో ముందుకు తీసుకెళ్తున్న టుడే ఫ్యాషన్స్ ప్రొపరైటర్ గంగాధర్ స్వలాభం కోసమే కాకుండా లక్షల్లో ప్రైజ్ మనీ తిరిగి వారి సొమ్మును వారికే అందిస్తున్న ప్రొపరైటర్ గంగాధర్ను అభినందించడానికి విచ్చేసిన సీఐ వెంకటేశ్వర్లు, పలువురు రాజకీయ నాయకులు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి టుడే ఫ్యాషన్స్ ప్రొపరైటర్ గంగాధర్ సంపాదనే కాదు, కస్టమర్ల ముఖంలో చిరునవ్వు కూడా ముఖ్యమేనంటూ వారికి కూడా తనకు వచ్చే లాభంలో ఎంతో కొంత లబ్ధి చేకూరేలా దాదాపు ఒకటిన్నర లక్షల రూపాయలు విలువ చేసే బహుమతులను లక్కీ డ్రా ద్వారా వారికి అందించేందుకు ముందుకు వచ్చారు టుడే ఫ్యాషన్స్ ప్రొపరైటర్ గంగాధర్. కస్టమర్లు కూడా ఎంతో ఉత్సాహంతో సొంత ఆదాయమే కాకుండా వారి యొక్క ముఖములో చిరునవ్వు చూడాలనే ఆకాంక్షతో లక్కీ డ్రా ద్వారా తన షాపుకు వచ్చే అదృష్టవంతులైన కస్టమర్లకు ఒకటిన్నర లక్షల రూపాయల వరకు విలువ చేసే బహుమతులను ప్రజలకు అందిస్తున్న గంగాధర్ను అభినందించడానికి సీఐ వెంకటేశ్వర్లతో పాటు వైఎస్ఆర్సీపీ రైల్వే కోడూరు మండల కన్వీనర్ సిహెచ్ రమేష్, మందల నాగేంద్ర, రైల్వే కోడూరు పట్టణ ప్రెసిడెంట్ శివయ్య ఈ లక్కీ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి చేతుల మీదుగానే డ్రా తీసి విన్నైన వారికి ప్రైజులను అందించారు. ఈ కాలంలో సంపాదనే ముఖ్యం, కస్టమర్ల యొక్క చిరునవ్వు తమకేం అనుకునేవారు చాలా మంది లేకపోలేరని కూడా చెప్పుకోవచ్చు. ప్రొపరైటర్ గంగాధర్ అందరిలా కాకుండా కస్టమర్ల యొక్క చిరునవ్వు, వారి యొక్క సంతోషము, వారి కూడా కొంత లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశం కలిగి ఉండడం తమకెంతో గర్వంగా ఉందని అక్కడికి వచ్చిన కస్టమర్లు చర్చించుకోవడం అనేది ముఖ్య గమనార్హం. లక్కీ డ్రా ద్వారా వచ్చిన కస్టమర్లకు ప్రైజులు ఇవ్వాలనే మనస్తత్వం నీకు ఎప్పుడు కలిగింది, ఎందుకని కలిగింది?
ఆ, నేను షాప్ పెట్టి పది పదహైదు సంవత్సరాలు ఉంది. అప్పటి నుంచి కూడా కస్టమర్స్ అందరూ కూడా మా షాప్ని బాగా ఆదరించి అభిమానిస్తున్నారు. అందుకని నాకు వచ్చే ఇన్కంలోనే వాళ్ళకు కూడా అంత ఎంతో అందజేయాలనే ఉద్దేశంతో, కస్టమర్లంతా హ్యాపీగా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ గిఫ్ట్లను ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్ is God, కస్టమర్లే దేవుళ్ళు.
ఎంత ఖర్చు అయింది, ఎంత మొత్తంలో నీకు ఈ గిఫ్ట్లు ఇవ్వడానికి ఖర్చు?
ఆ, దాదాపు లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు అయింది. ఇంతకుముందు కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడు కూడా కస్టమర్లు అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
దీనివల్ల నీకు కస్టమర్స్ పెరిగారంటారా?
ఆ, కస్టమర్లు అయితే పెరిగారు.
షాప్ బిజినెస్ ఎలా ఉంది?
షాప్ బిజినెస్ బాగుంది.
ఇలాంటి స్కీమ్లు ఇంకా కంటిన్యూ చేయబోతున్నారా? ఎప్పటి వరకు కంటిన్యూ చేస్తారు?
ఖచ్చితంగా చేస్తామండి. ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ ఒకసారి ఖచ్చితంగా చేస్తున్నాము. ఎందుకంటే కస్టమర్కి ఇచ్చిన ప్రతిసారి కూడా కస్టమర్ ముఖంలో చిరునవ్వులు చూస్తున్నాము. కాబట్టి ఇలాగే కూడా కొనసాగించాలని అనుకుంటున్నాను.
ఇంకా అధిక మొత్తంలో ప్రైజులు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా? ఇదే విధంగా కొనసాగి
ఇంకా ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఎప్పటి వరకు కొనసాగిస్తారు?
కస్టమర్లు నా షాపును ఆదరించినంత వరకు ఈ స్కీమ్ అనేది కొనసాగిస్తూనే ఉంటాను.